Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ మార్నింగ్ అంతా చాలాసేపు డౌన్ ఉన్నింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చేంత వరకు మార్కెట్ చాలా డౌన్లో ఉన్నింది. ఆల్మోస్ట్ ఓపెన్ కన్నా కిందనే ఉన్నింది. NIFTY, BANKNIFTY అయితే ఆల్మోస్ట్ ఓపెన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఫోర్ లెవెల్స్ కిందకి వెళ్ళింది మన చార్ట్ ప్రకారం. ఆ టీసీఆర్ బ్రేక్ అయింది, టీసీఆర్ బ్రేక్ అయ్యి టీసీఆర్ లో వన్ వరకు వెళ్ళింది. అక్కడ ఉన్నప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ ఎప్పుడైతే వచ్చి అవి రిజల్ట్స్ బాగున్నాయని చెప్పని డిస్ప్లే అయిందో అక్కడి నుంచి సడన్లీ it started moving. అది ఎక్కడి నుంచి మూవ్ అయింది అని మీరు కానీ నిన్న మా తమ్నేల్ కానీ చూస్తుంటే మీకు అర్థమైంది. నిన్న మా తమ్నేల్లో క్లియర్గా మెన్షన్ చేశాను, twenty three thousand forty two is the level, T C R second level అది. అది కానీ బ్రేక్ అయితే ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ వరకు కిందకి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయితే మాత్రం twenty three thousand one one nine and twenty three thousand one ninety five వస్తుందని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మా తమ్నేల్ ఇక్కడ ఉంది, మీరు చూడొచ్చు. యాక్చువల్లీ ఈరోజు జరిగింది మెయిన్ మీకు వాచ్ చేసుకుంటే NIFTY లో నుంచి, డే లో నుంచి నూట యాభై పాయింట్లు రికవర్ అయింది. BANKNIFTY అయితే నియర్లీ ఏడు వందల పాయింట్లు రికవర్ అయింది. So HDFC bank results already వచ్చాయి కాబట్టి, రిజల్ట్స్ బాగున్నాయని అంటున్నారు కాబట్టి, సో ఇంకా మనకి మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ చాలా కీ హెవీ వెయిట్ కాబట్టి ఇంకా DOWNTREND ఆగిపోయినట్టేనా అని మనం అనుకుంటే ఆల్మోస్ట్ ఆగిపోయిందనే అనుకోవాలి మనం. ఇంకా రేపటి నుంచి కూడా కొంచెం ఈ రోజు ఎఫెక్ట్ ఏమైనా రేపు కానీ కొంచెం కంటిన్యూ అయితే కొంచెం ఏమైనా ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళొచ్చాము కానీ బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఆ DOWNTREND పార్ట్ ఆల్మోస్ట్ అయిపోయినట్టు అప్ అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే యుఎస్ మార్కెట్స్ కూడా అవి ఫార్టీ ఫైవ్ థౌజండ్ పైన దాన్ని ఫిఫ్టీ టూ వీక్స్ హై ఉంది. నాస్డాక్, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఈ మూడు ఫిఫ్టీ టూ వీక్స్ హైకి మళ్ళీ మూవ్ ప్రయాణం చేస్తున్నాయి. అంటే they are moving towards fifty two weeks high కాబట్టి సో యుఎస్ మార్కెట్స్ అంత ఈజీగా వెంటనే పడే అవకాశం లేదు. సో అందుకని మన మార్కెట్స్ కూడా వెంటనే మనకి ఇంకా ఫర్దర్ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఆల్రెడీ చాలా రోజుల నుంచి అది ఇదే రేంజ్లో ఉన్నాయి కాబట్టి twenty three plus or minus hundred రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఇక నుంచి అప్ ట్రెండ్ తీసుకునేందుకు ట్వంటీ త్రీ థౌసండ్ రేపు కానీ ఒకవేళ దాన్ని by any chance up trend అంటూ మొదలైతే twenty three thousand one ninety five is the T C R. అది కానీ క్రాస్ అయితే మీకు twenty three thousand two seventy two and దాని తర్వాత twenty two thousand three seventy two ఈ రెండు లెవెల్స్ క్రాస్ అవుతుందని అనుకుంటున్నాను. అది కానీ క్రాస్ అయితేనే మీకు కంటిన్యూస్గా అప్ ట్రెండ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఇప్పటివరకు చాలా మటుకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ దాంట్లో ఎఫ్ఐఎస్ హెవీ సెల్లింగ్లో ఉన్నారు. It is time they will cover అని నేను అనుకుంటున్నాను. ఇక నుంచి కవరింగ్ కొంచెం మొదలవుతుంది అనుకో. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి రిజల్ట్ రిలయన్స్ రిజల్ట్స్ ఆల్రెడీ మొన్న వచ్చి రిలయన్స్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంది, అది పడేదానికి it is not accepting కాబట్టి సో మోస్ట్ ప్రాబ్లీ ఇంకా అప్ ట్రెండ్ ఇక్కడ నుంచి కొంచెం మొదలవుతుందేమో నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ షార్ట్ సెల్లర్స్ కానీ ఉంటే కొంచెం చూసి సెల్లింగ్ చేయాలా వద్దా అనేది ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకోండి. తర్వాత మనకి ఈరోజు ఏమైంది అనేది ఒకసారి చెక్ చేసుకో. సెన్సెక్స్ ఈరోజు ఐదు వందల అరవై ఆరు పాయింట్లు అప్లో క్లోజ్ అయింది. NIFTY వన్ థర్టీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY one fifty three points అప్లో close అయింది.
మీరు వాచ్ చేయాల్సిన levels twenty three thousand one ninety five and twenty three thousand forty two. నిన్న ఇచ్చిన లెవెల్స్ వాళ్ళు చెప్తున్నాను. Twenty three thousand one ninety five రేపు కానీ క్రాస్ అయితే మోస్ట్ వాళ్ళు క్రాస్ అవుతుంది అనుకోండి, క్రాస్ అయితే డైరెక్ట్గా twenty twenty three thousand three seventy టూకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఎక్కడ వరకు వెళ్తుందో లేదా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ NIFTY కి ఏంటంటే forty eight thousand two sixty four T C R, దాని పైనుంచి నియర్లీ ఒక నాలుగు వందల పాయింట్ పెరిగిపోయింది ఈరోజు. దానికన్నా కింద ఉన్నది ఒక one fifty two hundred points కింద ఉన్నది ఒకటేసారి టీసీఆర్ క్రాస్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయిపోయింది, ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ అప్ వెళ్ళిపోయింది. తర్వాత next level is forty nine thousand one nine nine, అది కూడా కానీ క్రాస్ అయితే ఫర్దర్ కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి రేపు ఓపెన్ అయిన తర్వాత. తర్వాత మీకు స్టాక్స్ ఈరోజు క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ ఆల్ the stocks ఈరోజు అప్ ఉన్నాయి. Only L and T, S B I, Axis bank ఈ మూడే డౌన్ ఉన్నాయి. కానీ మిగతా index heavy weight stocks almost ఒక టెన్ టు లెవెన్ స్టాక్స్ ఉంటాయి కదా, అన్నీ ఈరోజు అప్పే ఉన్నాయి. అందుకనే NIFTY, BANKNIFTY ఇవన్నీ బాగానే పెరిగి ఉన్నాయి ఈరోజు. సెన్సెక్స్, NIFTY, BANKNIFTY మూడు బాగా పెరిగింది because of this. తర్వాత మనం ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐఎస్ కూడా ఈరోజు సెల్లర్స్ ఉన్నారు. Forty thousand twenty six crores selling ఉంది. F I I D I S three six four zero crores buy buy చేశారు. నెట్ is మూడు వేల three hundred and eighty six crores మీకు సెల్లింగ్ జరిగింది ఎక్స్చేంజ్లో. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఓన్లీ స్టాక్స్ క్యాపిటల్ అంటే ఈక్విటీస్కి సంబంధించిన ఎఫ్ఐఐ డేటా ఇది. దీని ఇంపాక్ట్ మార్కెట్ మూమెంట్ మీద నెగ్లిజిబుల్ ఉంటుంది. ఓన్లీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్లో ఎఫ్ఐఐ డేటా మాత్రమే మీకు పనికొస్తుంది. దాని మీద మ్యాక్సిమం ఇంపాక్ట్ ఉంటుంది మన ఈ ఎస్పెషల్లీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడర్స్కి, or NIFTY movement and BANKNIFTY movement and Sensex or whatever it or indices movement main F I I data of futures and options మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇది మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేసేదంటే ఏం ఉండదు, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం. ఇది మీరు చూస్తున్నది ఇక్కడ క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తున్నారు. క్యాండిల్ స్టిక్ చార్ట్ చూడండి, మీకు ఇక్కడ NIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్లో మార్నింగ్ మీకు ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ వరకు మీకు ఫ్లాట్గానే ఉన్న ఫీలింగ్ ఉంది కదా, ఓపెన్ అయింది. ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు. దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు ఏం జరుగుతుంది అనేది ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్లో అసలు ఎవరికి అర్థం కాదు. అది ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు. క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయి, వాటిని బేస్ చేసుకొని మీరు ట్రై చేస్తే ట్రై చేయాలి. చూడండి, ఒక క్యాండిల్ మీరు ఫస్ట్ క్యాండిల్ వచ్చింది, తర్వాత సెకండ్ క్యాండిల్ పైన ఓపెన్ అయింది. ఓపెన్ అయితే ఏం చేస్తారు, బై చేస్తారు. బై చేయగానే దాని పక్కనే రెడ్ క్యాండిల్ వచ్చింది, అది కిందకు వస్తుంది, స్టాప్ లాస్ దగ్గర అవుతుంది. రెడ్ క్యాండిల్ విధంగా తీసేస్తారు. అందరూ మోస్ట్ ఆఫ్ the traders చేసేది ఇంతే చేస్తారు, ఎవరు వెయిట్ చేయరు. తర్వాత చూడండి, ఇదే విధంగా వస్తుంది. ఆల్మోస్ట్ మళ్ళీ కరెక్ట్గా వన్ థర్టీ టైంకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, one forty five one thirty two మధ్యలో వచ్చాయి. అక్కడి నుంచి చూడండి సడన్గా ఎలా పెరిగిపోయిందో ఒకేసారి చూసుకోండి. కానీ ఏ లెవెల్ వరకు పెరుగుతుంది, ఎక్కడి వరకు పెరుగుతుంది, ఇవేం ఐడియా ఉండదు మీకు. అసలు దీంట్లో తెలిసే అవకాశమే ఉండదు. ఎందుకంటే మీకు టీచ్ చేసిన సిస్టంలో ఏంటంటే మళ్ళీ దీనికి ఇండికేటర్స్ పెట్టుకోవాలి, లేదా ఈ ప్యాటర్న్స్ చూసుకోవాలి, దీని మీద ఇండికేటర్స్ చూసుకోవాలి. లెవెల్స్ అంటే ఎవరికి ఐడియా ఉండదు. ఇవన్నీ అసలు దీంట్లో క్లారిటీ ఉండదు క్యాండిల్ స్టిక్ చార్ట్లో. అదే నేను చెప్పాలనుకుంటుంది. అదే మన చార్ట్ చెక్ చేసుకుందాం ఒకసారి ఎలా ఉందనేది మనం చార్ట్ చెక్ చేసుకుందాం. ఇది NIFTY క్లోజ్ అయింది. NIFTY ఓపెన్ అయింది twenty three thousand ninety nine దగ్గర ఓపెన్ అయింది ఈరోజు. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ దగ్గర ఆల్మోస్ట్ మీకు లెవెన్ వరకు టెన్ టెన్ ఫార్టీ ఫైవ్ వరకు ఓపెన్ దగ్గర ఉన్నది. ఆ తర్వాత లెవెన్ టెన్కి ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి లెవెన్ థర్టీ ఫోర్కి ఓపెన్ కింద కిందకి వచ్చి ఫస్ట్లో టచ్ అవ్వాలి twenty three thousand forty six అక్కడ టచ్ అయింది. దాని తర్వాత మీకు twenty three twenty two thousand nine ninety three second level అక్కడ టచ్ అవ్వాలి. అది ఆల్మోస్ట్ మీకు వన్ వన్ ఫార్టీ టూ ఆ టైంకి టచ్ అయింది. వన్ వన్ ఫార్టీ టూ ఆ టైంకి టచ్ అయింది. అక్కడి నుంచి టచ్ అయ్యి అక్కడ బై వచ్చింది మీకు. అంటే మళ్ళీ లెవెల్ క్రాస్ అవుతుందంటే బై వస్తుంది మీకు. లెవెల్ క్రాస్ అవుతున్న బై వస్తే మీకు చూడండి అది మీకు వన్ ఫిఫ్టీకి వస్తే టూ టెన్ కల్లా మీకు అప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడే టూ టెన్ కల్లా మీకు అది ట్వంటీ త్రీ థౌసండ్ ఫార్టీ సిక్స్కి వచ్చింది. అక్కడి నుంచి ట్వంటీ త్రీ థౌసండ్ నైంటీ నైన్కి వెంటనే వచ్చేసింది చూడండి. వెంటనే టూ ట్వంటీ వన్ కల్లా అంటే two ten two twenty one కల్లా వచ్చింది. తర్వాత టూ ఫిఫ్టీ సెవెన్ కల్లా మీకు twenty three thousand one fifty టూకి వచ్చింది. ఇది NIFTY చార్ట్ సంబంధించింది. ఈ విధంగా లెవెల్స్ ఉంటే ఏమవుతుందంటే మీకు ఏ లెవెల్ బ్రేక్ అయ్యి ఏ లెవెల్ దగ్గరికి వస్తున్నది, ఆ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత ఏమవుతుంది, ఒక లెవెల్ క్రాస్ అవుతుంటే ఒక పై లెవెల్ ఏంటనేది మీకు మినిమం ఐడియా ఉంటుంది. కాబట్టి ఈ క్యాండిల్స్టిక్ చార్ట్స్ని వదిలేసి మీరు ఈ చార్ట్స్ని కానీ మీరు ఇంటర్డే ట్రేడర్స్ అయితే తర్వాత BANKNIFTY కూడా మీరు ఇలాగే చేసి BANKNIFTY కూడా చూసుకోండి ఒకసారి, మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ NIFTYలో ఏం జరిగింది చూడండి. ఇది క్యాండిల్స్టిక్ చార్ట్ మీకు మార్నింగ్ ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయిందో తెలియదు. మెయిన్ ఓపెన్ అయిన తర్వాత క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయి వరుసగా, మీకు రెడ్ క్యాండిల్స్ వస్తున్నాయంటే మీకు పడుతున్నదని తెలుస్తూ ఉంటుంది. తర్వాత మీకు గ్రీన్ క్యాండిల్ వచ్చింది. తర్వాత అంటే ఏ ట్వెల్వ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి చూడండి ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చింది. తర్వాత మళ్ళీ రెడ్ క్యాండిల్స్ వచ్చాయి, మళ్ళీ గ్రీన్ క్యాండిల్, తర్వాత రెడ్ క్యాండిల్స్ వచ్చాయి. తర్వాత ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి వన్ థర్టీ టూ మధ్యలో హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఎక్కడి నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది. ఇది మీకు ఎక్కడి నుంచి పెరుగుతుంది అనేది మీకు ఐడియా ఉండదు. Main problem with candlestick charts ఏంటంటే ఆ క్యాండిల్స్ తప్ప ఇంకేం ఉండవు దీంట్లో. ఆ లెవెల్స్ ఏ లెవెల్ దగ్గర నుంచి వస్తున్నది, ఎక్కడి వరకు పోతున్నది ఏం ఉండదు దీంట్లో. ఓపెన్ ఏంటి, హై ఏంటి, లో ఏంటి మీరు సెట్టింగ్స్లో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకోవచ్చు. మీరు ట్రేడింగ్ వ్యూ కానీ చూస్తుంటే హై ఎంత లో ఎంత అనేది పెట్టుకోవచ్చు, కానీ మీకు ఫుల్ క్లారిటీ ఉండదు దీంట్లో. వేరేస్ మీకు మన చార్ట్ చూడండి, మన క్యాండిల్ స్టిక్ చార్ట్, మన BANKNIFTY చార్ట్ చూడండి. మీకు ఓపెన్ అయింది మీకు forty eight thousand six eighty nine దగ్గర ఓపెన్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది forty eight thousand five seventy five five seventy ఎయిట్కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత forty eight thousand four sixty six రావాలి, అక్కడ కూడా వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయితే forty eight thousand five seventy ఎయిట్కి వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ forty eight thousand six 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 eighty నైన్కి వచ్చింది, ఓపెన్ దగ్గరకు వచ్చింది. మళ్ళీ బ్రేక్ అయింది టెన్ థర్టీ సెవెన్ కల్లా మీకు లో వన్కి వచ్చింది. తర్వాత మళ్ళీ అక్కడే కొంచెం సేపు స్ట్రగుల్ అయ్యేది లెవెన్ not ఫైవ్కి అదే డెసిసివ్గా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఫోర్ సిక్స్టీ సిక్స్కి వచ్చింది. ఫోర్ సిక్స్టీ సిక్స్ బ్రేక్ అయిన తర్వాత forty eight thousand three seventy ఫోర్కి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత మీకు forty eight thousand one nought eight అది మీకు ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు వచ్చింది.
అక్కడ డేలో టచ్ అయిన తర్వాత forty eight thousand seventy four touch అయిన తర్వాత అక్కడ మీకు బై వచ్చింది. అది బై ఎంతకు వచ్చింది చూడండి, ఒంటి గంట యాభై నిమిషాలకు వచ్చింది buy forty eight thousand one nought eight దగ్గర. అక్కడి నుంచి ఫార్టీ ఎయిట్ థౌసండ్ థర్టీన్ అంటే మీకు ఆ ట్వంటీ త్రీ మినిట్స్ లోపల మీకు forty eight thousand three seventy ఫోర్కి వెళ్ళింది. అక్కడి నుంచి అయితే చూడండి ఇంకా ఎంత ఫాస్ట్గా పెరిగింది అది, అంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ థర్టీన్ అంటే రెండు గంటల పదమూడు నిమిషాలకి మీకు forty eight thousand three seventy ఫోర్కి వచ్చింది. రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి forty eight thousand four sixty సిక్స్కి వచ్చింది. రెండు గంటల టూ టూ ఫిఫ్టీ ఎయిట్కి forty eight thousand five seventy ఎయిట్కి వచ్చింది. Three o'clock forty eight thousand six eighty నైన్కి వచ్చింది. ఓపెన్ క్రాస్ అయింది. తర్వాత forty eight thousand seven fifty high touch అయింది. మీకు చూడండి త్రీ ఓ క్లాక్ ఆ బై వస్తే అది టచ్ అయింది. Forty eight thousand seven fifty హైలో టచ్ అయ్యి ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. సో ఇది ఇది మన దాంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు రిజల్ట్స్ బాగున్నాయని అన్నారు కాబట్టి ఈరోజు మార్కెట్ పెరిగిన దానికి సడన్లీ రికవరీ తీసుకున్న దానికి యుఎస్లో ట్రంప్ ఏదో చేస్తున్న దానికి సంబంధమే లేదు. అసలు మన దానికి పడేదానికి మిగతా వాటికి సంబంధమే లేదు. యుఎస్లో డెసిషన్స్కి మనకు సంబంధం లేదు. మన మార్కెట్ కంటిన్యూస్గా సెల్లింగ్ అవుతూ డౌన్ ట్రెండ్లో వస్తా ఉన్నది కాబట్టి డౌన్ ట్రెండ్లో ఉంది. మనలాగే ఏషియన్ మార్కెట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, మనలాగే యూరోపియన్ మార్కెట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. యూఎస్ మార్కెట్స్ అయితే కంటిన్యూస్ అప్ ట్రెండ్లో ఉండేది, ఫిఫ్టీ టూ వీక్స్ హైకి మళ్ళీ వెళ్ళేదానికి ట్రై చేస్తున్నాయి. ఇన్ని పెరుగుతున్నప్పుడు మనదొక్కటే ఎందుకు కింద పడిపోతుంది అని చెప్పంటే యూఎస్లో ట్రంప్ చేసే వాటికి మన మీద ఏం ఇంపాక్ట్ ఉంటుంది మీరు ఒకసారి ఊహించుకోండి. మన మీద ఇంపాక్ట్ వరల్డ్ మీద ఒకవేళ యూఎస్ మార్కెట్స్లో ఏమైనా డెసిషన్ తీసుకుంటే, యూఎస్ గవర్నమెంట్ ఏమైనా డెసిషన్స్ తీసుకుంటే ఇంపాక్ట్ అంటే వరల్డ్ మొత్తం మీద ఉండాలి, ఓన్లీ ఇండియా మీద అంటే ఉండేది ఏమి ఉండదు. ఒకవేళ అంత డెసిషన్స్ వాళ్ళు తీసుకున్నా India is capable of taking their own decisions కదా, గవర్నమెంట్ ఇక్కడ ఉంది కదా మనకి, they know how to protect the markets కదా. సో ఇది మన మార్కెట్ పడేదానికి ఆ యూఎస్లో తీసుకున్న డెసిషన్స్కి సంబంధమే లేదు. మన ఓన్లీ మన హెవీ వెయిట్స్ మాత్రమే డెసిషన్ మనకి పనికొస్తాయి. అంటే NIFTY, BANKNIFTY, Sensex, FINNIFTY, Bankex ఇవన్నీ పెరగాలి అంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది ఈ heavy weights of Nifty, BANKNIFTY పెరిగితేనే ఇవి పెరుగుతాయి, పడితే పడతాయి. ఇది మెయిన్ మీరు ఆలోచించుకోవాల్సింది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా మన స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఈరోజు స్టాక్స్ ఎలా ఉన్నాయనేది. స్టాక్స్ అన్నీ అప్ ఉన్నాయని ఆల్రెడీ చెప్పాను కదా మీకు. Already all the stocks of Nifty and BANKNIFTY అవి ఈరోజు అప్లోనే ఉన్నాయి, మనకి ఆల్మోస్ట్ అప్లోనే ఉన్నాయి. అది టీసీఆర్ పైన అంటే ఇన్ఫీ అది one one eight double five దగ్గర క్లోజ్ అయింది బాగా ఈరోజు. Star is Infy Infy T C S. తర్వాత మారుతి కూడా వన్ పర్సెంట్ అప్ ఉంది ఈరోజు. Maruti is up trend from the beginning ఉందని చెప్పాను కదా ఆల్రెడీ మీకు. భారతీ ఎయిర్టెల్ ఇది కూడా అప్ ట్రెండ్లో ఉంది. Reliance is also in up ట్రెండ్లో ఉంది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది టీసీఆర్ దీన్ని వన్ సిక్స్ ఫోర్ జీరో నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. వన్ సిక్స్ ఫోర్ జీరో దగ్గర క్లోజ్ అయింది. అది కానీ రిజల్ట్స్ కానీ వస్తే మీకు పైకి వెళ్తుందని చెప్పని వన్ సిక్స్ అది వన్ సిక్స్ ఫోర్ జీరో break అయ్యి ఈరోజు వన్ సిక్స్ టూ ఫైవ్ వరకు కూడా వెళ్ళింది. దాని లెవెల్ ఉంది వన్ సిక్స్ టూ నైన్. అక్కడ ఉన్నప్పుడు రిజల్ట్స్ వచ్చాయి ఈ HDFC bank results వచ్చాయి. With in no time hardly ఒక హాఫ్ అన్ అవర్లో అది నలభై రూపాయలు పెరిగిపోయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నలభై రూపాయలు పెరిగిపోయిందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, అసలు మార్కెట్ ఇదే విధంగా గుంజుకుంటూ పోతుంది, అంటే పుల్ లాక్కుంటూ పోతుంది పైకి. సో రేపు కూడా ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఈ ఇన్ఫోసిస్ అండ్ టీసీఎస్, రిలయన్స్, ఈ నాలుగు హెవీ వెయిట్స్ కానీ మీకు కానీ అప్ సపోర్ట్ కానీ చేస్తూ ఉంటే ఈ అప్ ట్రెండ్ ఇట్నే కంటిన్యూ అవుతుంది. మనకు శనివారం ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ కూడా వచ్చేటట్టున్నాయి. అది కూడా కానీ వస్తే మార్కెట్ అప్ ట్రెండ్ కంటిన్యూ కొద్ది రోజులు కంటిన్యూ అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అట్లీస్ట్ ట్వంటీ ఫోర్ థౌసండ్ వరకు ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. అది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ టూ డేస్లో రేపు ఎల్లుండిలో మనకు తెలిసిపోద్ది నెక్స్ట్ మూమెంట్ ఎలా ఉంటుందని. ఒకవేళ అప్ ట్రెండ్ అంటే వెళితే twenty three thousand three seventy two రేపు ఎల్లుండి లోపలే క్రాస్ అవ్వాలి. అది కానీ క్రాస్ అయింది అంటే షూర్గా ట్వంటీ ఫోర్ థౌసండ్కి వెళ్తుంది. ఇది స్టాక్స్. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుందాం. మన live buy sell signals already ఏ ఆప్షన్స్ నేను చెప్పేది అంటే మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఆప్షన్స్ మీరు చూస్తుంటే చూడండి, NIFTY సెన్సెక్స్ మేము పక్క పక్కన ఇస్తుంటాం, ఇండెక్స్ ప్లస్ ఆప్షన్స్ డేటా ఇక్కడ ఇస్తుంటాను చూసుకోండి మీరు. అంటే నేను సెన్సెక్స్కి ఒక కాల్ ఒక పుట్ ఇస్తుంటాను, NIFTYకి రెండు కాల్స్ రెండు పుట్స్ ఇస్తుంటాను. అలానే మీకు BANKNIFTY అండ్ FINNIFTYలో బ్యాంక్ NIFTYకి రెండు కాల్స్ పుట్స్ ఇస్తుంటాను, NIFTYకి FINNIFTYకి ఒక కాల్ ఒక పుట్ ఇస్తుంటాను. వాటిని మీరు చూసుకునేందుకు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే అకార్డింగ్లీ మీరు తీసుకుంటూ ఉండొచ్చు. ఇది అబౌట్ మన మార్కెట్ సంబంధించింది, జనరల్గా వీటికి సంబంధించింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ మళ్ళీ చెప్తున్నాను, twenty three thousand one ninety five is the level to watch. దానిపైన కానీ ఓపెన్ అయితే మీకు ఫాస్ట్గా ట్వంటీ త్రీ థౌసండ్ త్రీ సెవెంటీ టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe to MarketMaddy if are happy with us. మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే subscribe to MarketMaddy and renew your subscriptions and share it to your colleagues and friends. Thank you.